అవ్వాలి, అది అడ్డం, అది పెద్ద అడ్డం అనమాట. ఈ తల్లి బెంగ. ఇంకా ఆ టెన్త్ క్లాస్ కూడా అయిపోయింది అనుకోండి, ఇంటర్మీడియట్ ఎంసెట్లో సీటు రావద్దు, లేకపోతే మరి ఎలాగ భవిష్యత్తు ఏముంది అసలు. అందుకే టెక్నో స్కూల్లో చేర్పించారు, రెండు ఎకరాలు అమ్మేసి చేర్పించారు. ఆ ఇంటర్మీడియట్ కూడా అయిపోయి ఎంసెట్ కూడా అన్ని కోచింగ్లు కూడా అయిపోయిన తర్వాత ఇంజనీరింగ్ ఎంసెట్ అయిపోయింది కదండి, మీ వాడికి ఇంజనీరింగ్ సీట్ వచ్చింది వచ్చింది కానీ త్రిపుల్ ఈ రాలేదు, మధ్యలో డిడిఈ అని ఏదో వచ్చింది, త్రిపుల్ ఈ రాలే, అది రావద్దు. త్రిపుల్ ఈ కూడా వచ్చేసింది కూడా బాగుందండి, మంచి సీట్ వచ్చిందంటే వచ్చిందండి, ఇంజనీరింగ్ అవ్వాలి కదండి, క్యాంపస్ ఇంటర్వ్యూ అవ్వాలి, ఉద్యోగం రావాలండి, అదొకటి. క్యాంపస్ ఇంటర్వ్యూ కూడా అయ్యాక మన వాడు సెలెక్ట్ అయ్యాక వస్తే వచ్చింది కానండి టీసీఎస్లో రాలేదండి, సిటీఎస్లో వచ్చింది. టీసీఎస్లో కూడా ఉద్యోగం వచ్చాక మనం పలకరించి ఏమమ్మా మీ వాడికి టీసీఎస్లో వచ్చింది వచ్చింది కానండి, ప్యాకేజీ ఎంత బాగుండలేదు. ప్యాకేజీ కూడా సరయ్యాక మీ వాడికి నలభై లక్షల ప్యాకేజీ ఏకంగా నెలకు మూడు లక్షలు పైన పడిందమ్మా, బ్రహ్మాండంగా ఉంది, బాగుంది కదా. ఏమిటోనండి ఇవన్నీ వేసరికి ముప్పై ఏళ్ళు వచ్చే మా అబ్బాయికి పెళ్ళి అవ్వట్లేదు. ఏదో మొత్తం మీద కష్టపడి గంట తగ్గ బొంతను ఒక దాన్ని తీసుకొచ్చి కట్టి పారేశాక పెళ్లి కూడా ఈ క్యాటరింగ్ పెట్టాక మనం భోజనానికి వెళ్ళి మొత్తం మీద పెళ్లి చేసేసారండి అంటే బాగుందండి, బాగుంటుంది, దంపతులు బాగుండాలి కదండి, మళ్ళీ మనకా మళ్ళీ అది కూడా ఇక్కడ.